ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ Chirravuri, Chirravuri జయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇంట్లో శుభకార్యం జరిగినా, ఏదైనా పండుగల సమయంలో కానీ వీధి గుమ్మానికి అలంకరణ చేస్తూ ఉంటాం. మామిడి తోరణాలు కట్టడం, పూలతో అలంకరించడం మొదలైనటువంటివన్నీ చేస్తూ ఉంటాం. దీనివల్ల లక్ష్మీ కటాక్షం మనకి కలుగుతుంది అని మన నమ్మకం. అయితే దీనివల్ల లక్ష్మీ కటాక్షంతో పాటుగా దరిద్ర దేవత యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందడానికి మార్గం సుగమవుతుంది. వినడానికి కొంచెం కొత్తగా ఉన్నప్పటికీ కూడా ఇది యథార్థమైనటువంటి మాటగా మీరు గమనించాలి. ఎందుకు దరిద్ర దేవత యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అంటే, మనం చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల లక్ష్మీ అనుగ్రహం కోసం మనం ప్రాకులాడుతూ ఉంటే దరిద్ర దేవత యొక్క అనుగ్రహం మనకు కలుగుతోంది. ఎలా మనం పండుగల సమయంలో కానీ, శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక శుక్రవారమో మంగళవారం నాడో చక్కగా మనమంతా కూడా వీధి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు పూలదండలు కడుతూ ఉంటాం. మనం ఇదంతా కూడా ఒక్క సింహద్వారానికి మాత్రమే, అంటే ముందు గుమ్మానికి మాత్రమే చేస్తాం. అది మనం చేస్తూ ఉన్నటువంటి తప్పు. ఎందుకంటే సింహద్వారంతో పాటుగా పెరటి గుమ్మానికి కూడా మనం అలంకరణ చేయాలట. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా తెలుసుకుని పాటిస్తే మంచి ఫలితం కలుగుతుంది. మనం చేసేటటువంటి పనులలో మనం చేసేటటువంటి పొరపాట్ల వల్లే మనకి దరిద్రం కానీ, దౌర్భాగ్యం కానీ, కష్టం కానీ, నష్టం కానీ, క్లేశం కానీ, బాధ కానీ, దుఃఖం కానీ కలుగుతుంది. అందుకని ఇంటి వీధి గుమ్మానికి ఏ విధంగా అయితే అలంకరణ చేస్తామో అంతే విధంగా పెరటి గుమ్మానికి కూడా అలంకరణ చేయాలట. ఎందుకు అంటే వీధి గుమ్మంలోంచి లక్ష్మీదేవి కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వస్తుంది అలంకరిస్తే. మరి పెరటి గుమ్మానికో, పెరటి గుమ్మంలోంచి దరిద్ర దేవత ఎడంకాలు లోపల పెట్టి వస్తుందట. చూడండి, ముందు గుమ్మంలోంచి ఏమో లక్ష్మీదేవి కుడికాలు లోపల పెట్టి వస్తుంది, పెరటి గుమ్మంలోంచి అంటే దొడ్డి గుమ్మంలోంచి దరిద్ర దేవత ఎడమకాలు పెట్టి లోపలికి వస్తుంది. అందుకని మనం ఏం చేయాలయ్యా అంటే వీధి గుమ్మానికి ఏ విధంగా అయితే అలంకరణ చేస్తామో అదే విధముగా అంతే విధముగా పెరటి గుమ్మానికి కూడా అలంకరణ చేయాలి. ఎందుకంటే పెరటి గుమ్మం పేద ముత్తైదువట. పెరటి గుమ్మం అనుకుంటుంటే ఏమిటమ్మా, మీరు ఎప్పుడు చూసినా కూడా వీధి గుమ్మాన్ని అలంకరిస్తారు, వీధి గుమ్మం బాగా డబ్బున్న ముత్తైదువ, శ్రీమంతురాలైనటువంటి ముత్తైదువ, ఆవిడికే అలంకరణ చేస్తారు. నేను పేద ముత్తైదువుని, నాకు కూడా కాస్త పసుపు రాయండి అమ్మా, కాస్త కుంకుమ బొట్టు పెట్టండి, నాలుగు పూలు పెట్టండి, చక్కగా నాలుగు మామిడి తోరణాలు కట్టండి, నాకు మాత్రం అందంగా చక్కగా సౌభాగ్యత్వంగా ఉండాలని ఉండదుటే అని బాధపడుతుంది పెరటి గుమ్మం. అందుకని పెరటి గుమ్మానికి కూడా మనం చక్కగా అలంకరణ చేసామంటే వీధి గుమ్మానికి ఎంత దండ వేసామో అంత దండ పెరటి గుమ్మానికి కూడా వేయవలసిందే.
వీధి గుమ్మానికి ఎంత అలంకరణ చేశామో, ఎన్ని మామిడి తోరణాలు కట్టానో అంతకంటే కొంచెం ఎక్కువే పెరటి గుమ్మానికి అలంకరణ చేయాలి. ఎందుకంటే దరిద్ర దేవత ఎప్పుడూ పెరటి గుమ్మంలోంచి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తుందట. మనం వీధి గుమ్మానికి అలంకరణ చేస్తే వీధి గుమ్మం లక్ష్మీదేవిని రమ్మని పిలుస్తుందట. లక్ష్మీదేవి వీధి గుమ్మంలోంచి లోపలికి వస్తుంది. మరి పెరటి గుమ్మంలోంచి దరిద్ర దేవత రావడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇంట్లోకి పెరటి గుమ్మాన్ని కనుక మనం అలంకరించామనుకోండి, పెరటి గుమ్మం ఏం చేస్తుందంటే దరిద్ర దేవత లోపలికి రాకుండా అడ్డం పడిపోతుందట. నువ్వు వెళ్ళడానికి వీలేదమ్మాయి, వీళ్ళు నన్ను చక్కగా అలంకరించారు, చక్కగా చూసుకుంటున్నారు, అందుకని నేను నిన్ను లోపలికి వెళ్ళనివ్వను అని చెప్పి వెళ్ళకుండా అడ్డం పడుతుందట. అందుకని పెరటి గుమ్మాన్ని కనుక మనం చక్కగా చూసుకుంటే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెట్టేటటువంటి అవకాశం ఉండదు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని కనుక మనం తెలుసుకుని పాటించామంటే చక్కటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతాం. మరిన్ని విశేషాలు మనం మరో వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మీరు చక్కగా శ్రీ Chirravuri, Chirravuri జయం ఏవైతే మనకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో వాటిలో చక్కగా మీరు లైక్ చేయండి, మీ స్నేహితులందరికీ కూడా ఈ యొక్క విశేషాలన్నీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఇందులో చూస్తూ ఉండండి. మరి చాలా విశేషాలు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అన్నీ కూడా తెలుసుకుందాం. జయం.